శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. తొమ్మిదవ అధ్యాయం. షిరిడిలో బాబా తొలినాటి జీవితం. అవి హిందూ ముస్లిం కలహాలు తారాస్థాయిలో ఉన్న రోజులు. బాబా షిరిడి ప్రవేశించక ముందు నుండి అక్కడ దేవిదాస్ అనే యోగి ఎన్నో సంవత్సరాల నుంచి నివసిస్తుండేవాడు. బాబా షిరిడి వచ్చిన తర్వాత ఇతనితో ఎక్కువ సన్నిహితంగా ఉండేవారు. ఇద్దరూ కలిసి మారుతి దేవాలయంలోనూ చావడిలోనూ ఉండేవారు. మరికొంతకాలానికి జానకీదాస్ అనే మరో ఒక యోగి కూడా షిరిడీకి వచ్చి వీరితో కలిశాడు. అట్లే గంగాగిరి అనే గృహస్థుడైన ఒక వైశ్య యోగి కూడా పుణతాంబే నుంచి వచ్చి బాబాను చూసి ఈ మణిరత్నం ఇక్కడ ఉండిచ్చే ఇదొక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వెలియగలదు అని ప్రశంసించాడు. అక్కలకోట్కర్ మహారాజు గారి శిష్యుడైన ఆనందనాథుడనే యోగి పుంగవుడు కూడా బాబాను చూసి ఈయన ఇక్కడ ఉండడం ఈ గ్రామం చేసుకున్న పుణ్యం అంటూ పొగిడాడు. తదనంతర కాలంలో ఆ యోగీశ్వరుని నుడివిన పలుకులు నిజములయ్యాయి. షిరిడి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మారింది. బాబా భగవంతుడే అయ్యాడు. ఇదంతా బాబా యవ్వనప్రాయంలో జరిగిన సంఘటనలు. యవ్వనప్రాయంలో బాబా పహిల్వాన్ వల్లే జుట్టు పెంచుకొని జులపాలతో ఉండేవారు. షిరిడీకి మూడు మైళ్ళ దూరంలో రహతా అనే ఒక ఊరుండేది. బాబా అక్కడికి వెళ్ళినప్పుడు రకరకాల పూల మొక్కల్ని తెచ్చి కుండీలలో వేసి పెంచుతుండేవారు. వాటికి నీరు పోయుటకు వామనతాత్య అనే కుమ్మరి ప్రతిదినం కాల్చని రెండు మట్టి కుండల్ని ఇచ్చేవాడు. బాబా కాల్చని మట్టి కుండలతో బావి నుండి నీరు తెచ్చి మొక్కలకు పోసేవారు. సాయంకాలం అయ్యేసరికి ఆ రెండు కాల్చని మట్టి కుండలను వేప చెట్టు మొదట్లో బోర్లించేవారు. అవి కాల్చిన ఒకటిచే విరిగి ముక్కలైపోయేవి. ఇలా మూడు సంవత్సరాలు గడిచింది. బాబా కృషి వలన అక్కడ పెద్ద పూల తోట తయారైంది. అచ్చటనే బాబా సమాధి ఉండడంతో దాన్ని సమాధి మందిరం అని పిలుస్తారు. ఆనాడు అక్కలకోట్కర్ మహారాజు గారి భక్తుడైన బాయి కృష్ణజీ ఆలీబాక్కర్ అనే ఆయన ఉండేవాడు. ఆయన నిత్యం షోలాపూర్ జిల్లాలోని అక్కలకోట్కర్ మహారాజు గారి చిత్రపటాన్ని పూజించేవారు. ఆయనకు షోలాపూర్ జిల్లా అక్కలకోట మహారాజు గారి యొక్క పాదుకను దర్శించాలనే కోరిక పుట్టింది. ఆయన షోలాపూర్ పోకముందే ఒక స్వప్నం వచ్చింది ఆయనకు. ఆ స్వప్నంలో శ్రీ అక్కలకోట మహారాజు దర్శనమిచ్చి, భాయి కృష్ణజీ, నీవు నా పాదుకలను దర్శించడానికి షోలాపూర్ రావడం ఎందుకు? ప్రస్తుతం నా నివాసం షిరిడీయే. కావున నీవు షిరిడీకి పోయి పూజ నిర్వహింపుము అని హితవు చెప్పాడు.
స్వప్నంలో అక్కలకోట మహారాజు గారు చెప్పినట్లు ఇంకా షోలాపూర్ వెళ్లాలనే కోరికను విరమించుకున్నాడు. వెంటనే షిరిడీ చేరి బాబాగారిని పూజించి అచ్చటనే ఆరు నెలలు ఉండిపోయాడు. అందుకు జ్ఞాపకార్థంగా పాదుకల్ని చేయించి పంతొమ్మిది వందల పన్నెండులో వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించాడు. దాదా కేల్కర్, ఉపాసనీ బాబాలు పూజలు నిర్విఘ్నంగా నెరవేర్చారు. అక్కడ పాదుకలకు నిత్యపూజ చేయుటకు దీక్షిత్ అనే పురోహితుని కూడా నియమించారు. ఈ కార్యక్రమాన్ని అంతటిని పర్యవేక్షించే బాధ్యత సగుణమేరు నాయకకు అప్పగించబడింది. వీరిద్దరూ బొంబాయి వాసులు. ప్రతిష్టకు ముందుగా దీక్షిత్ వాటిని శిరస్సుపై ధరించి ఊరేగింపుగా ఖండోబా మందిరం నుంచి ద్వారకామాయికి తీసుకొచ్చి బాబాగా చూపించారు. బాబా ఆశీస్సులతో వాటిని వేప చెట్టు కింద ప్రతిష్ఠించారు. బొంబాయిలో పాదుకలు అందంగా రాతితో చెక్కించారు. ఆ పాదుకలపై శంఖము, పద్మము, చక్రములు కూడా చెక్కబడినవి. ఆ పాదుకల కింద చెక్కిన శ్లోకం: సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిడం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. దీనికి మొత్తం ఖర్చులు వంద రూపాయలైంది. అంతకు ముందు రోజే పాస్తా సేట్ అనే పార్సీ భక్తుడొకడు ఇరవై ఐదు రూపాయలు విరాళంగా పంపించాడు. దానిని బాబా ప్రతిష్ట ఖర్చుకు వినియోగించారు. జీకే దీక్షిత్ గారు నాటి నుండి ఐదు సంవత్సరాల వరకు ఆ పాదుకలను పూజ చేశారు. తర్వాత లక్ష్మణ్ కచేశ్వర జాకడి అను బ్రాహ్మణ పూజారిని నియమించారు. ఆ విధంగా పాదుకల పూజ వ్యవహారం జరిగింది. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.